Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఫేవరెట్ food అయిన challa punugulu బొంబాయి chutney ఎట్లా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దామండి. పునుగులు బొంబాయి chutney కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి టూ అండ్ హాఫ్ కప్ మైదా పిండి యాడ్ చేసుకోవాలి. మనం మైదా పిండి తీసుకున్న కప్తోనే వన్ కప్ పెరుగు, టూ స్పూన్ సాల్ట్, సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, one spoon baking soda, one spoon జీలకర్ర. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇట్లా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని పునుగుల పిండిలాగా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం వాటర్ ఒకసారి వేసుకొని కలుపుకోకండి, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మైదా పిండి, బేకింగ్ పౌడర్ మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయి. కాబట్టి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఒక గంట పాటు పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు బొంబాయి chutney అయితే రెడీ చేసేసుకుందాము. మిక్సీ జార్లో వేపిన శనగపప్పు అండ్ నేను ఎండుమిర్చి కాల్చి వేస్తున్నా అండి. అది టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకనే కాల్చి నేను ఎండుమిర్చి వేసాను. నాలుగు పచ్చిమిర్చి, టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి పౌడర్ కొట్టుకోవాలి. అది బాగా మెత్తగా అయ్యాక వాటర్ వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడైతే చట్నీలోకి పోపు రెడీ చేసుకుందాము. పోపు కోసం స్టవ్ పైన బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపులు, మిర్చి, కరివేపాకు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇలా ఫ్రై అయిన దాన్ని మనం చట్నీలోకి వేసుకోవాలి. చూసారా, బొంబాయి chutney అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న పిండితో పునుగులు అయితే వేయడం స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ వరకు ఆయిల్ వేసుకొని ఇట్లా కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ పునుగులు వేసుకోవాలి. చూసారా, చాలా బాగా పొంగుతున్నాయి ఆయిల్లో వేయగానే. ఆయిల్ బాగా మరిగాకనే మనం పునుగులు వేయడం స్టార్ట్ చేయాలండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి ఆయిల్ మరిగాక, లేకపోతే పైన మాడిపోతాయి, లోపల ఉడకవు. ఈ విధంగా వేగినవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూశారు కదండి బొంబాయి chutney challa punugulu చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.